Welcome to our channel. నేను మీ master Durgaprasad. Business magazine Forbes India 30 under 30 వార్షిక జాబితాను విడుదల చేసింది. ఇది వివిధ పరిశ్రమలోని 30 ఏళ్లలోపు 30 మంది అసాధారణ వ్యక్తులపై దృష్టి సారించింది. ఈ సంవత్సరం 19 కేటగిరీల్లో 38 మంది అచీవర్లను ప్రతి కేటగిరీకి నిపుణులైన జ్యూరీ ఎంపిక చేసింది. వాతావరణ మార్పు, క్లీన్ ఎనర్జీ నుండి వివిధ రంగాల వరకు ఈ వ్యక్తులు డైనమిక్ భారతీయ మార్కెట్పై శాశ్వత ప్రభావాన్ని చూపడానికి సిద్ధంగా ఉన్నారు. వారి పనికి గుర్తింపు పొందిన నిర్దిష్ట కేటగిరీల కింద సహ వ్యవస్థాపకులు, అలాగే బహుళ అవార్డు గ్రహీతలు మొత్తం ఈ జాబితాలో ఉన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించే శక్తి కలిగిన స్టార్టప్స్, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో forbes india జాబితా రూపొందించింది. ఇందులో కంపెనీ వ్యవస్థాపకులు, సహ వ్యవస్థాపకులు, ఇతర కీలక పదవుల్లోని వారు కూడా ఉన్నారు. ఈ జాబితాలో ఉన్నవారంతా 30 ఏళ్ల లోపు వయసు కలిగిన వారే. forbes india రూపొందించిన ఈ జాబితాలో హైదరాబాద్ ఎడిటెక్ స్టార్టప్ కంపెనీ nxtwave వ్యవస్థాపకులు శశాంక్ రెడ్డి గుజ్జుల, అనుపమ్ పెదర్ల కూడా ఉన్నారు. వీరితో పాటు జెప్టో సహ వ్యవస్థాపకులు అదిత్ పాల్చా, కైవల్య వోహ్రా, ప్రేమ్జీ invest vice president Seethalakshmi Narayanan, Razorpay strategy head Vishnu Acharya తదితరులు ఉన్నారు. IT పరిశ్రమకు అవసరమైన అధునాతన నైపుణ్యాల్లో విద్యార్థులకు ఆన్లైన్లో శిక్షణ ఇచ్చే nxt wave స్టార్టప్ సంస్థ ఒకటే హైదరాబాద్ నుండి ఈ జాబితాలో చోటు సంపాదించింది. ఈ సంస్థను స్థాపించిన శశాంక్ రెడ్డి గుజ్జుల, అనుపమ పెదర్ల ఇద్దరూ తెలుగువారే కావడం మరో విశేషం. వీరిలో సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ చెందిన శశాంక్ రెడ్డి గుజ్జుల ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్, ఏలూరుకు చెందిన అనుపమ్ పెదర్ల ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ పూర్తి చేశారు.
जो एमर्जिंग टेक्नोलॉजीज़ हैं उसके बारे में जानने को बहुत कुछ मिला।
nxt wave అందించే అధునాతన IT కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు దేశ విదేశాల్లోని దాదాపు 1700 ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్స్ పొందారు. వచ్చే రెండేళ్లలో 10,000 కంపెనీలకు చేరువై తమ ఆన్లైన్ కోర్సులు నేర్చుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని nxt wave లక్ష్యంగా పెట్టుకుంది. ఇది వ్యక్తిగతంగా సాధించిన గుర్తింపు కాదు, గొప్ప కలలు కని వాటి కోసం స్థిరంగా ప్రతిరోజు నేర్చుకుంటున్న nxt wave విద్యార్థులకు, ఎంతోమంది యువత చక్కటి ఉద్యోగాలు సాధించేలా నిరంతర కృషి చేస్తున్న nxt wave బృందానికి దక్కింది ఈ గుర్తింపు. ఫోర్బ్స్ నుంచి లభించిన ఈ గుర్తింపు వేల మంది యువత జీవితాల్లో nxt wave తీసుకువస్తున్న మార్పుకి నిదర్శనం. డ్రోన్ల తయారీలో దూసుకుపోతున్న ఎండ్యూర్ ఎయిర్ సిస్టమ్స్ స్టార్టప్ కంపెనీకి forbes india 30 under 30 జాబితాలో చోటు లభించింది. ఐఐటి కాన్పూర్ ఇంక్యుబేటర్లో పురుడు పోసుకున్న ఈ స్టార్టప్ వ్యవస్థాపకుడు రామకృష్ణ మెండు గుంటూరుకు చెందిన తెలుగువారే. ఈ స్టార్టప్కు ఏషియన్ పెయింట్స్ ప్రమోటర్లలో ఒకరైన జలజ్ దాని 13.5 కోట్లు సీడ్ క్యాపిటల్గా సమకూర్చారు. DRDO, HAL, UP police, national disaster response ఫోర్స్తో సహా అనేక ప్రఖ్యాత సంస్థలకు ఎండ్యూర్మెంట్ ఎయిర్ సిస్టమ్స్ తన సేవలు అందిస్తోంది. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే జన్ టెక్నాలజీస్ కూడా ఈ సంస్థ సేవలు అందుకుంటోంది. పిఎల్ఐ పథకం కింద డ్రోన్లు, వాటి వాటి భాగాలు తయారు చేసేందుకు ఎండ్యూర్ ఎయిర్ సిస్టమ్స్ సిద్ధమవుతోంది. ఇందుకోసం కేంద్ర పౌర విమానయాన శాఖ ఎండ్యూర్మెంట్ సిస్టమ్స్ ప్రతిపాదనను షార్ట్ లిస్ట్ చేసింది. 2024 forbes India 30 under 30 జాబితా ధైర్యమైన మరియు వినూత్న స్ఫూర్తిని కలిగి ఉన్న వ్యక్తులను గౌరవిస్తుంది, నిర్భయంగా ప్రత్యేకతను ప్రోత్సహిస్తుంది, అలాగే స్థాపించబడిన నిబంధనలను సవాల్ చేస్తుంది ఈ forbes india.